నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. గత కొన్ని రోజులుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మనము రాజకీయ రచ్చలు అయితే చూస్తున్నాము. మరీ ముఖ్యంగా ఈటల వర్సెస్ రేవంత్ రెడ్డిలా అయితే తయారైంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆయన ఇన్వాల్వ్ అవ్వకపోయినా ఇండైరెక్ట్గా ఆయన పార్టీలో పనిచేస్తున్న వాళ్ళతోటైతే ఒక ఇన్వాల్వ్మెంట్ అనేది కనిపిస్తుంది. అంటే ఇండైరెక్ట్గా అటాక్ చేయడం అని చెప్పి చెప్పొచ్చు. మరి ఈటల గారు ఏదో ఒక మాట అన్నారని, అంటే ఈటల ఒక మాట అని ఉండొచ్చు, అది కూడా ప్రజల సమస్యల గురించి మాట్లాడుకుంటూ ఆయన ఏదైతే ఆవేదన వ్యక్తం చేశారో దాన్ని హైలైట్ చేయకుండా ఏం హైలైట్ చేసుకొస్తున్నారంటే ఈటల అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ నేతలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు అయితే ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి అయితే చేస్తున్నారు. అసలు నాకు అర్థం కావట్లేదు, సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అసలు రేవంత్ రెడ్డికి పరిపాలన చేయాలనుకుంటున్నారా లేకపోతే ఏం చేయాలనుకుంటున్నారు? అంటే ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎలా ఏవైతే ఉన్నాయో ఆ ఆరు గ్యారెంటీలని ఎలా అమలు చేయాలి, నిధులు ఏడు నుంచి తీసుకురావాలి, అప్పు ముట్టట్లేదని ఆయననే చెప్పుకొస్తున్నారు. మరి అప్పు ఎలా తీసుకురావాలి అనే విషయాన్ని వదిలేసి నన్ను వాళ్ళు ఇట్లా అంటున్నారు, నన్ను వీళ్ళు ఇట్లా అంటున్నారు అని చెప్పి దృష్టి పెడుతున్నారే. ఒకసారి ఒక మాట అంటే మాత్రం ఆ నెక్స్ట్ మినిట్ టకాటకా అని చెప్పి ఎవరెవరో సంబంధం ఉన్నా లేకపోయినా కూడా ప్రెస్ మీట్లు పెడతారు. ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టి సీఎంని అలా అనొద్దు, సీఎంని ఇలా అనొద్దు అని అంటున్నారు కదా. మరి ఆ సీఎం ప్రజలకు ఇచ్చిన మాటల గురించి ఎందుకు ప్రశ్నించట్లేదు? ప్రశ్నిస్తేనేమో వాళ్ళని సస్పెండ్ చేస్తారు, పార్టీలలో నుంచి మాట్లాడనివ్వకుండా చేస్తారు, వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ కమిటీ అని చెప్పి వాళ్ళకేమో నోటీసులు పంపిస్తారు. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తేనేమో అలా చేస్తారు మీ పార్టీ వాళ్ళు. ఒకవేళ ఈయనకి డప్పు కొడుతూ ఉండాలంటే ఆ రేవంత్ రెడ్డి మంచోడు, రేవంత్ రెడ్డి అది, రేవంత్ రెడ్డి ఇది చేసుకొస్తున్నాడు అని చెప్పి డప్పు కొట్టేటోళ్ళు ఉంటే మాత్రం మంచిగా ఉంటుంది. కానీ నువ్వు చేసే తప్పులకి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు అని చెప్పి ఆ పాయింట్ రేస్ చేస్తే మాత్రం ఇక ఆ గొడవనే. ఎందుకలా? మరి ఇంకెన్ని రోజులు అలానే సాగుతుంది? ఆ నిజంగా మంచి చేయడానికి ప్రజలలో వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటేనే నిజమైన నాయకుడు అవుతాడు. ఇలానే వ్యవహరిస్తే మాత్రం జస్ట్ రాజకీయ రంగులు, ఆ రాజకీయానికి సంబంధించినంత వరకే. ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ఎప్పుడు ప్రజలకి ఏ కష్టం ఉన్నా కూడా ఒక ఎవరైతే ఎమ్మెల్యే, ఎంపీ లేదు అని అంటే సీఎంఓ అందుబాటులో ఉంటారో ప్రజల్లో, అప్పుడు వాళ్ళు నిజమైన రాజకీయ నాయకులు. అంతేగాని మీ స్వార్థాల కోసం, లేదంటే మీ ఆస్తులు పెంచుకోవడం కోసమో, లేకపోతే మీ పేరు పెంచుకోవడం కోసమో చేసే ఏవైతే స్టంట్లు ఉంటాయో అవి కాదు. ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం మీరు మాట్లాడి ప్రజల కోసమే మీరు పనిచేసినప్పుడే నాయకులు అవుతారు. మరి అలాంటి నాయకులు ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నారు. అందులో మనం ఈటలను చూడొచ్చు అనమాట. ఎందుకనంటే గతంలో కూడా భూ కబ్జాలు జరుగుతున్నాయి అనే విషయం ఎప్పుడైతే ఈటలకు తెలుసో అప్పుడు ఈటల గారు వెళ్ళి అక్కడ ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఒక ప్రాబ్లం అలా ఒకటి. తర్వాత హైడ్రా హైడ్రా విషయానికి వచ్చేస్తే నిజంగా ఎప్పటి నుంచో కట్టుకున్న ఇల్లులున్నా కూడా కూలుస్తామని చెప్పి నోటీసులు ఇవ్వడం.
మరి ఎప్పుడో కట్టుకున్న ఇల్లులకి కూలుస్తామని ఎట్లా నోటీసులు ఇస్తారని చెప్పి ప్రశ్నించడం కూడా తప్పేనా? ఇప్పుడే కాదు, గతంలో కూడా ఒకసారి ఇట్లనే ఈటల ఏదో ఒక సందర్భంలో ఒక మాట అన్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ చార్మినార్ దగ్గర ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర నేను ఇలా కాదు అలా కాదు అని చెప్పి ఆ రోజు ఏడ్చిన రోజులు ఏడికిపోయినాయి. ఎందుకు ఈటల అంటే మీకు పడదు? అంటే మీకు ఏమైనా వ్యక్తిగతంగా ఉంటే అవి సరే, కానీ ఎందుకని చెప్పి దాన్ని కూడా రాజకీయంలోకి లాగుతారు? అంటే రాగు లాగడానికి గల కారణాలేంటి? ఈటల అంటే భయం అవుతుందా? లేకపోతే ఈటలని రా రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని చేస్తారనే భయంతో ఇవన్నీ చేస్తున్నారా మీరు? అంతే కదా. ఎక్కడ ఆయన నిజంగానే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైతే మీ పార్టీలో ఉన్న కొంతమంది జంప్ అయిపోతారనే కదా మీరు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి బయట టాక్ వస్తుంది. మరి నిజమేనా? మరి అలానే భావించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా వరకు వస్తున్న మాటలు ఏంటివి, బయట వినిపిస్తున్నవి ఏంటి అని అంటే, నిజంగా కనుక రేపటి రోజున ఒకవేళ ఈటల గారు అధ్యక్షులు అయితే మాత్రం ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ పార్టీలో కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీలో కానివ్వండి, ఖచ్చితంగా కొంతమంది అయితే ఈటల సైడ్ వెళ్ళే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇదంతా జరుగుతుందని చెప్పి కూడా బయట టాక్ అయితే నడుస్తుంది. మరి నిజంగా ఆ భయంతో మీరు ఈటల గారిని ఏదో ఒకటి అనాలి, ఎప్పుడు విమర్శించాలి అని చెప్పి పెట్టుకున్నారా? ఎందుకంటే ముదిరాజ్ సంఘ నాయకులు అందరూ కూడా కలిసి మరి ఆ రోజు కాంగ్రెస్ భవన్, అదే గాంధీ భవన్లో అయితే వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టారు కదా. అంటే ఇవన్నీ ఎలా చూడాలి మనము, దేనికి దారి తీస్తున్నాయి అని అనుకోవాలి? అంటే మీ పార్టీ మీద మీ వాళ్ళ మీద నమ్మకం లేక మీరు కావాలని చెప్పి ఇంకొకళ్ళని కనీసము వాళ్ళని పాయింట్అవుట్ చేసి వాళ్ళని నెగిటివ్గా చూపిస్తే మీ పార్టీ వాళ్ళు ఏడికి పోరనే ఒక నమ్మకంతో చేస్తున్నారా? స్పష్టంగా ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా ఏం జరుగుతుందనేది. అంటే ప్రజలు ఇప్పుడు చైతన్యవంతులు, ప్రజలందరూ కూడా అన్నిటినీ గమనిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా అన్నిటినీ గమనిస్తున్నారు. ఎందుకంటే హైడ్రా విషయానికి వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ మొన్న నేను వెళ్ళాను, బాచుపల్లి వెళ్ళాను. బాచుపల్లి వెళ్ళిన తర్వాత బాచుపల్లిలో అడిగితే అక్కడ చెప్పారు వాళ్ళు, మేము కాంగ్రెస్ లీడర్లని కలిసాం, బీజేపీ లీడర్లని కలిసాము, తర్వాత బీఆర్ఎస్ లీడర్లని కూడా కలిసాము, కానీ మా మాకు వెంటనే స్పందన ఇచ్చి మా దగ్గరికి వచ్చింది మాత్రం ఓన్లీ ఈటల గారే అని చెప్పి అక్కడున్న ప్రజలు కూడా చెప్తారు. అంటే ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు వెళ్తేనే కదా ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారు. అరే మాకు తోడుగా ఉండే, మేము కష్ట మేము కష్టాల్లో ఉన్నప్పుడు మాకు తోడుగా ఉండే లీడర్ ఎవరు, ఆ నాయకుడు ఎవరు అని చెప్పి కూడా ప్రజలు చూస్తున్నారు. అంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ప్రజలు అనేటోళ్ళు ఖచ్చితంగా అన్నిటినీ కూడా గమనిస్తున్నారు. మరి అలా గమనించినప్పుడు ప్రజలకు తెలుస్తుంది ఎవరుండాలి, ఎవరుండొద్దు, ఎవరికి ఓటెయ్యాలి అనే విషయం కూడా ప్రజలకు అర్థమవుతుంది. మరి ఇలాంటి ఎందుకు స్టంటులు చేయడాలు? అంటే పొలిటికల్ స్టంట్, మీ పేరు మీరు కాపాడుకోవడానికి ఎస్ ప్రజలకు మంచి చేయండి, అంతేగాని అవతలోని ఎందుకు మనము తిట్టాలి, విమర్శించాలి?
మీరు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చారో వాటి మీద కాన్సన్ట్రేషన్ చెయ్యండి. రైతు భరోసా, రైతు భూమి, ఇందిరమ్మ ఇండ్లు, లేదు అని అంటే రాజు యువ వికాస్, తర్వాత రెండు వందలకి current bill, zero current bill, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, ఎవరికైతే లేడీస్కి మీరు రెండు వేలు ఇస్తామన్నారో నెలకి, ఆ పైసలు ఇవ్వండి. అమ్మాయిలకి ఎలక్ట్రిక్ స్కూటీలు అన్నారు చదువుకునే అమ్మాయిలకి, అవి చెయ్యండి. అవి చెయ్యకుండా మీరు ఎంతసేపటికి మీరు విమర్శించుకుంటూ పోతూ ఉంటే ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తారు. ప్రజలు ఖచ్చితంగా దానికి తగినంత బుద్ధి కూడా చెప్పే ప్రయత్నాలు. ఎందుకనంటే గతంలోనే మనం చూసాం కూడా బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి. ఎందుకంటే గతంలో కేసీఆర్ కూడా బురద జల్లే ప్రయత్నం చేశారు, ఇట్లనే ఈటల మీద ఆ కేసీఆర్ బురద జల్లే ప్రయత్నం చేస్తే ఇప్పుడు కేసీఆర్ కానీ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి కానీ వాళ్ళ గతి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ స్థితి ఏంటి అనేది అయితే మనకు అర్థమవుతుంది కదా స్పష్టంగా. బయటికి రావడము, వాళ్ళు మొత్తం వాళ్ళ గవర్నమెంట్ అంతా కొలాప్స్ కొలాప్స్ అయిపోవడం. రిపీట్. సో ఈటల బయటికి రావడము, మొత్తం కేసీఆర్ ఏమైపోయింది, మరి కేసీఆర్ పార్టీ ఏమైపోయింది అంత తెలుస్తుంది కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా, చూసినాం ఏమైపోయింది. ఎక్కడున్నారు ఇప్పుడు కేసీఆర్? ఫామ్ హౌస్లో పడుకొని ఉన్నారు. కవిత ఎడికి పోయేసి వచ్చింది చెప్పండి, కరెక్ట్గా చెప్పవచ్చు మనము. ఇన్ని రోజులు జైల్లో ఉండొచ్చింది, ఇప్పుడే వచ్చింది. కేటీఆర్ పరిస్థితి ఏంటో చూస్తున్నాం, హరీష్ రావు పరిస్థితి ఏంటో చూస్తున్నాం. బీఆర్ఎస్లో కూడా ఇప్పుడు మనం చూసినా కూడా కొత్త పార్టీ వచ్చే ఒక ఎన్వైర్న్మెంట్ అయితే అక్కడ కనిపిస్తుంది మనకు. అంటే అలాంటి ఒక పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అంటే ఆలోచించండి ఏం జరుగుతుంది అనేది. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఇలానే చేసి ఈటలని బురద జల్లే ప్రయత్నం, ఈటల మీద బురద జల్లే ప్రయత్నాలు చేసి ఇదంతా చేసుకొచ్చి ఈటల గారు వెళ్ళ అయితే బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, తర్వాత బీఆర్ఎస్లో ఉన్న నాయకులు అండ్ అందరికీ తెలుసు గులాబీ బాస్ అని మనం అందరం పిలుచుకుంటాము కేసీఆర్, మరి ఆయన పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అనేది. మరి అదే విధంగా ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఒకవేళ మీరు నిజంగానే ఈటలతో పెట్టుకుంటే మీ పరిస్థితి ఏంటో కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆల్రెడీ ఒకరు పెట్టుకున్నారు, వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు, మరి మీదేంటి పరిస్థితి? ఎందుకనంటే ఖచ్చితంగా రేపటి రోజున ఒకవేళ నిజంగా కనుక ఆయన అధ్యక్షులు అయితే మాత్రం డెఫినెట్గా అటు బీఆర్ఎస్ నుంచి కానివ్వండి, లేకపోతే ఇటు నుంచి కాంగ్రెస్ నుంచి కానివ్వండి, కొంతమంది వచ్చి ఆయన బీజేపీ దాంట్లో జాయిన్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పి కూడా బయట టాక్ ఉంది. మరి అది అంతా నిజమేనా? అంటే అందుకే మీరు అంత రెస్పాండ్ అవ్వాల్సి వస్తుందా? లేదు అని అంటే మీరే కావాలని చెప్పి ఇండైరెక్ట్గా బీజేపీ వాళ్ళతో కొంతమందితోటి మాట్లాడుకొని అధ్యక్షుడు మీద, అంటే అధ్యక్షుడు ఎవరైతారో వాటి మీద వాళ్ళ మీద ఫోకస్ చేయండి అని మీరేమైనా చెప్పారా? ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఏదైతే చేస్తున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నారు, అన్నీ కూడా అబ్జర్వేషన్లో ఉంటున్నాయి, ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కటి చూస్తున్నారు. చూసి ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే బుద్ధి చెప్పాలనుకుంటున్నారో ఆ బుద్ధి చెప్తారు కూడా. సో రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే కానీ మీరు ఏదైతే వర్క్ ఒక ప్రాసెస్ ఉందో అది కొంచెం మార్చుకుంటే మంచిది.
ఏదైతే మీ వర్క్ స్టైల్ ఉంటుందో ఆ వర్క్ స్టైల్ని మారిస్తే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. వర్క్ స్టైల్ మారిస్తే మాత్రం ఖచ్చితంగా, వర్క్ స్టైల్ అంటే ఏముంది, వాళ్ళని విమర్శించడం వీళ్ళని విమర్శించడం కాదు. వర్క్ ఎలా చేయాలి, ప్రజల్లోకి మనం ఎలా వెళ్ళాలి, పథకాలను ప్రజల దాకా ఎలా తీసుకోపోవాలి అనే విషయాల మీద కాన్సన్ట్రేషన్ చెయ్యండి. నెక్స్ట్ మీరు ఎలానో ఎలక్షన్స్ పెట్టుకున్నారు కదా, local body elections, local body elections గురించి మాట్లాడండి, ప్రజలలో చైతన్యవంతం తీసుకొచ్చే ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే చాలా తక్కువ సమయంలో, చాలా తక్కువ వ్యవధిలోనే మీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఒక నెగిటివిటీని మూటగట్టుకుంది. దాన్ని ఎలా మీరు మళ్ళీ పాజిటివ్గా మార్చుకోవాలనే విషయం మీద పనిచేయండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే ఏదైనా సరే కార్యకర్తలు కానివ్వండి, ప్రజలలో ఉండి ప్రజల సమస్యలని తెలుసుకోవడంలో ఇంట్రెస్ట్ చూపిస్తే ఇంకా బాగుంటుంది. ప్రజల సమస్యలు ఏంటివి, వాళ్ళని ఎట్లా సార్ట్అవుట్ చేయాలనే విషయాల మీద మీరు వర్క్ చేస్తే నిజంగా మేబీ కాంగ్రెస్ మంచిగా పనిచేస్తుందని ప్రజలు అనుకుంటారు. అంతేగాని మీరు వాళ్ళని విమర్శించడం, వీళ్ళని విమర్శించడం ఏం లాభం, విమర్శలు తప్ప. ఒకరు కౌంటర్ ఇస్తే ఇంకొకరు కౌంటర్కి రీకౌంటర్ పక్కా పడుతుంది, ఇంకేముందాడా. సో ఇప్పటికైనా సరే కాస్త మీ వర్క్ స్టైల్ని మార్చుకొని ప్రజల మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది, పరిపాలన పరిపాలన మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. చూస్తూనే ఉండండి swecha TV లేటెస్ట్ అప్డేట్స్ కోసం.